రాష్ట్రంలో మొదటి విడత పంచాయతీ ఎన్నికల కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. మనం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ మద్దతుదారులు అయితే ఎక్కువగా గెలుస్తున్నారు. చాలా చోట్ల కూడా కాంగ్రెస్ మద్దతుదారులు గెలుస్తున్నట్టయితే మనకు సమాచారం వస్తుంది. ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఈరోజు అంటే మొదటి విడతలో జరిగిన నాలుగు వేల రెండు వందల సర్పంచ్ స్థానాలు ఇందులో ఏకగ్రీవం పోగా మిగతా వాటికైతే ఇలా Polling జరిగింది. ప్రస్తుతం కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో అయితే కాంగ్రెస్ మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో ఐదు వందల యాభై మంది గెలుపొందారు ఇప్పటి వరకు. ఇక బీఆర్ఎస్ మద్దతుదారులు రెండు వందల మంది, బీజేపీ మద్దతుదారులు నలభై ఐదు మంది, ఇతరులు రెండు వందల మంది అయితే ఇప్పటి వరకు వచ్చిన ఫలితాల ప్రకారం గెలిచారు. ఇంకా కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. మనకు చూసుకున్నట్లయితే దాదాపు ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది వందల వరకే మనకు ఫలితాలు వచ్చాయి. ఇంకా దాదాపు ఇంకా మూడు వేలకు పైచీలకు సర్పంచ్ స్థానాలకు సంబంధించి కూడా ఫలితాలు మనకు రావాల్సి ఉంది. ప్రస్తుతం అంచనా ప్రకారం మనం చూసినట్లయితే మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ ముందంజలో ఉంది. కాంగ్రెస్ మద్దతుదారులు అయితే ఎక్కువగా విజయం సాధిస్తున్నారు. మనం చూసుకోవచ్చు డిసెంబర్ పద్నాలుగున రెండో విడత పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. డిసెంబర్ పదిహేనున మూడో విడత పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. మొత్తం మూడు విడతల్లో అయితే ఈ పని ఎన్నికలు నిర్వహిస్తున్నారు. మొదటి విడత ఈ రోజుతో ముగిసిపోనుంది. మొదటి విడతలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ మద్దతుదారులు అయితే అత్యధిక శాతం విజయం సాధించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. రెండో మూడో విడతలో కూడా ఇదే ఫలితం రిపీట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే పంచాయతీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ మంచి విజయం సాధిస్తుందని మనం అనుకోవచ్చు. అయితే ఇది ఏంటంటే ఇది పార్టీ రహితంగా జరుగుతుంది కాబట్టి స్వతంత్రంగా గెలిచిన బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచినప్పటికీ కూడా వాళ్ళు కాంగ్రెస్లోకి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎట్లాగా ఏదే ప్రభుత్వం అయితే రాష్ట్రంలో అధికారం ఉంటుందో ఆ ప్రభుత్వానికి ఎక్కువగా స్థానిక సంస్థల్లో సీట్లు వస్తాయని చెప్పేసి కూడా గతం నుంచి కూడా ఉన్న ఒక ఒక అభిప్రాయం అయితే ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రస్తుతం అయితే అధిక స్థానంలో కాంగ్రెస్ మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో అత్యధిక స్థానంలో విజయం సాధిస్తున్నారు. ఇంకా పూర్తి ఫలితాలు రావాల్సి అయితే ఉంది. మనం చూసుకున్నట్లయితే దాదాపు అన్ని చోట్ల అంటే మొదటి విడత జరుగుతున్న అన్ని చోట్ల కూడా ఎక్కువ శాతం కాంగ్రెస్ అభ్యర్థులు బీఆర్ఎస్ అభ్యర్థులే గెలుస్తున్నారు. పలు చోట్ల అంటే మనం చూసుకోవచ్చు బండి సంజయ్ అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి కావచ్చు, బండి సంజయ్ అలాగే బీజేపీ ఎంపీలు ప్రాతినిధ్యం వహిస్తున్న చోట అయితే బీజేపీకి సంబంధించిన మద్దతుదారులు అయితే గెలుస్తున్నారు.